హాయ్ అండి, అమ్మ టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను రైస్ ఎంత గ్యా పొట్టు పొయ్యి మీద కదండి, పొట్టు గ్యాస్ పొయ్యి మీద వండుతున్నాను. రోజు పొట్టు పొయ్యి మీద వండుతున్నా కదా, ఈరోజు కిందనే వండుకుంటున్నాను. అలా రైస్ పెట్టుకుంటున్నాను. బాయిల్డ్ ఎగ్ అంటే గుడ్లు ఉడకబెట్టి పెట్టుకుందాం అనుకున్నాను. అలానే బెండకాయ ఫ్రై అండి. ఇది ఎలా చేస్తాను చూడండి, ఇలా కూడా చేసుకుంటారా అనుకునేటట్టు ఉందనమాట. అలానే మిరియాల రసం పెడుతున్నాను. మేము మా పెద్దలు ఎలా చేస్తానో అలానే మిరియాల రసం పెడతాను. కానీ బెండకాయ కూర ఇలా చేసుకుని తింటారా అన్నట్టు మీరు ఆశ్చర్యపోతారేమో. నేను ఈ పెట్టుకు చూపిస్తాను. రైస్ కూడా స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. గుడ్లు ఉడికించుకునేటప్పుడు అంత సాల్ట్ వేసుకుని ఉడికించుకుంటే ఎక్కువ పగలవు. కానీ నాకు మా పెద్దోళ్ళు చెప్పింది నేను నీకు చెప్తున్నాను అండి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంత చింతపండు తీసుకొని కడిగి ఎప్పుడైనా చింతపండు మాత్రం శుభ్రం కడుక్కొని ఒకసారి రెండు సార్లు అప్పుడు నానబెట్టుకోండి. ఇదిగో నేను కడుక్కున్నాను, ఇది నానబెట్టుకున్నాను, ఇంతే తీసుకున్నాను. దీంట్లో మిరియాల రసంలోకి దీంట్లో ఒక టమాటా తీసుకుంటున్నాను, ఒక ఉల్లిగడ్డ. నేను ఇది శుభ్రంగా పిసుక్కున్నాను, నేను చూపిస్తాను. టమాటా సన్నగా కోసేసుకొని అని పిసుక్కోండి. ఒకటే వేస్తున్నాను నేను, కొంచెమే పెడుతున్నా కాబట్టి ఒకటే వేస్తున్నాను. కానీ వారానికి ఒకసారి ఇట్లా మిరియాల రసం పెట్టినా కూడా పిల్లలకు మంచిదండి. మన గార్డెన్లో టమాటాలతో ఒట్టిగానే పోతాయి. కొనకొచ్చిన కదా హైబ్రిడ్ లాగా ఇదిగో చెక్కులు చెక్కులుగా ఉంటాయి. లేదంటే మిక్సీలో వేసుకుని కూడా వేసుకోండి. శుభ్రంగా పిసికే కదా, ఇప్పుడు ఈ పిప్పి తీసేసుకుంటున్నాం. మళ్ళీ ఏరే గిన్నెలోకి ఏం మార్చుకునక్కర్లేదు, దీంట్లోనే వాటర్ పోసేసి మనం తాలింపు వేసినాక ఇంకా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుందాము. అన్నీ ఇట్లా వంచటం ఎందుకని అసలు కొంచెం దీనికి వాటర్ పోసుకుందాం. దీని నిండా ఇంకా వాటర్ పోస్తాం కొన్ని అనుకుంటారేమో, నేను కొంచెం అయ్యాయి చూపిస్తాను. ఇది చింతపండు కదా, కొంచెం ఉప్పు ఎక్కువ పట్టిద్ది, ఇంత ఉప్పు వేస్తున్నాను. అలాగే కారం కొంచెమే వేసుకుంటున్నాను అనమాట. నేను మిరియాల రసం అన్నా కదా, మిరియాలు వేస్తాను, అందుకని మరి కారం వేసామంటే మండిపోద్ది అంతా కలిపి, అందుకే ఇంత కారం వేస్తున్నా. సాంబార్ పొడి ఇంత వేస్తున్నా. ఇంతేను, ఈ రెండు వేసాం కదా. ఇది ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు రసానికి తాలింపు పెట్టుకుందాము.
ఆయిల్ డబ్బా పైన పెట్టింది కదా, ఏదో దాంట్లో కొద్దిగా కాసిన ఆయిల్ ఉంటే అది వేస్తున్నాను. కొంచెమే సరిపోద్ది, ఎక్కువ పట్టదు. కొంచెం వేడెక్కినాక ఈలోపు నేను ఉల్లిగడ్డ కట్ చేసుకుంటాను. పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. నాకేందో కట్ పెట్టుకొని రాదు, ఇట్లయితేనే ఈజీగా ఉంటుంది. అన్నీ ఒకేసారి చేసుకున్నాం అంటే వంట పని అనేది తొందరగా అయిపోద్ది. ఒక్కొక్కటి చేసుకున్నాం అంటే లేట్ అయిద్ది అండి. అందుకే
ఇప్పుడు మాకు మిరియాల రసం చేసుకోవడం రాదు. చింతపండు ఎంత పెట్టుకోవాలి? సపోజ్ ఒక ఇద్దరికి వండుతున్నట్టు లేదా ముగ్గురికి వండితే ఎంత వేసుకోవాలి?
కొంచెం ఇప్పుడు నేను చిన్న నిమ్మకాయ అంత తీసుకున్నా కదా, దాంట్లోకి అంటే వాటర్, ఎందుకంటే ఇది నాకు తెలిసి ఇంకొంచెం తక్కువ తీసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు పోసుకున్నాక పులుపు ఎంత ఉందో దాన్ని బట్టి వేసుకోవాలి. ఇద్దరికంటే అంత తీసుకుంటే సరిపోద్ది, చిన్న నిమ్మకాయ అంత తీసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనకి నలుగురు ఐదుగురు కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తాం కదా. అది అది వేడెక్కింది. కానీ అన్నిట్లో వేసినట్టు దీంట్లో అన్ని అవసరం లేదు. కొంచెం ఆవాలు జీలకర్ర ఎక్కువ వేస్తే సరిపోద్ది. నూనె ఎక్కువ తాగింది, ఎందుకంటే మినపప్పు ఎన్ని వేసినా అడుగుపోతాయి, రావు కూరలోకి మనకి. అందుకే అవి వేయొద్దు. అంటే కొన్ని తాలింపులు కొన్ని అవసరం ఉంటుంది. అలానే ఎండుమిరపకాయ కూడా వేసుకున్నాం. ఇప్పుడు తొడాలు తీసేస్తున్నాం కదా మిరపకాయలు కూడా. నేను చిన్నప్పుడు తొడాలు తీసేవాళ్ళు కాదు, ఆ తొడాలతో కూడా వేసేవాళ్ళు. అది ఎందుకు వేసేవాళ్ళు నాకు ఇప్పటికీ తెలియదు, అట్లా వేసేవాళ్ళు. నేను ఎక్కువ ఏంటంటే ఈజీగా నేర్చుకున్నట్టే చెప్తున్నాను. అన్నీ హడావిడిగా చేసామనుకో అర్థం కాదు చేసేవాళ్ళకు కూడా. అది వీడియో కోసం అయితే అన్నీ పెట్టి చెయ్యొచ్చు, కానీ మీకు ఈజీగా నేర్చుకోవాలి కదా. మరి గబగబా చేసుకోవాలి. పొలం పోయేవాళ్ళు కానీ, ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు కానీ, ఏదైనా గబ పొద్దున్న పిల్లలు స్కూల్కి రెడీ చేసేవాళ్ళు కానీ, ఇన్ని పెట్టి చెయ్యాలబ్బా అనకుండా హడావిడిగా ఎలా చేసుకోవాలి, టేస్ట్గా ఎలా చేసుకోవాలి అదే చెప్తున్నాను ఎక్కువ శాతం. నాకు అన్నం కూడా పొంగొచ్చింది. సిమ్లో పెట్టున్నాను. సిమ్లో పెడితేనే కొంచెం వరగలు పెట్టుంటే అదే అయిద్ది. ఇప్పుడు గుడ్లు కూడా ఉడుకుతున్నాయి. ఇది పెట్టేసి బెండకాయ కోసి ఫ్రై చేయాలి. మళ్ళీ అది వేద్దాం తాలింపుకి. అలానే కరివేపాకు కూడా వేస్తాను. రెండే రెమ్మలు వేస్తున్నాను. చింతపండు పులుపు ఎక్కువ ఉందనుకో కొంచెం వేస్తే సరిపోతుంది. పులుపు తక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. దాని పులుపుని చూసి వేసుకోవాలి. కానీ ఇలాంటి వరకు నిమ్మకాయ అంత తీసుకుని ఒక టమాటా వేసామంటే అదే ఐదుగురికి ఒక్కసారి తిన్నంత వచ్చిద్ది అనమాట రసం అనేది. చాలు. ఇప్పుడు ఇది పోద్దాం. ఈ రసం చేసి పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం వేసి వేసిన తర్వాత ఉప్పు తగ్గితే మళ్ళీ పోసుకుందాం. కొంచెం వాటర్ పోసి చూడ గిన్నెలో ఎన్ని అయినాయి
మిరియాలు వేయలేదు కదా ఇంకా.
మిరియాలు. ఇప్పుడు వేయను, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది కాగిలోపు నేను మిరియాలు ఏమేమి వేయాలో నేను చూపిస్తాను.
ముందే తాలింపులు వేయకూడదు. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని, ఉప్పు తక్కువే ఉంది, నేను వాటర్ కూడా కొంచెం పులుపు ఎక్కువే ఉంది, ఇంకొక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. అంటే మరి పుల్లగా ఉంటే తాగలేరు కదా, ఆ వాటర్ సరిపోతాయి. దానికి తగ్గట్టు మనం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కారం మాత్రం అదే సరిపోద్ది, మిరియాలలో కారం సరిపోద్ది. అంతే వేస్తాం. ఎక్కువ కల్లుప్పే వాడుకోండి, ఎందుకంటే ఈ సాల్ట్ వాడితే టైర్డ్ వచ్చిందని అంటున్నారు. అది కొంతమంది చెప్తున్నారు కదా, మంత్రి సత్యన అట్లా అంటున్నారు, సాల్ట్ వాడద్దు, అసలు ఆయన ఉప్పే వాడద్దు అంటాడు. మనం వేసుకుని కొంచెమైనా కళ్ళు ఉప్పు వేసుకుంటే మంచిది. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకున్నాము. ఈ ఇందాక మిరియాలు వెళ్ళను కదా, ఇదిగో ఇంత జీలకర్ర వేస్తున్నాను. తాలింపులు వేసాను, మళ్ళీ ఇక్కడ కూడా వేస్తున్నాను. మిరియాలు ఇదిగో ఒక స్పూన్ అని తీసుకున్నాను. ఎందుకంటే ఇవాళ రేపు ఎంత బొప్పాస్కాయ గింజలు కలుస్తున్నాయంట, అది స్వచ్ఛమైన మిరియాలు వస్తున్నాయి లేవు అంటున్నారు. ధనియాలు కొంచెం వేస్తున్నా, జీలకర్ర కన్నా తక్కువ వేస్తున్నాను. ఇది ఒక్కసారి మిక్సీ తిప్పుకున్నాక పౌడర్ అయినాక అప్పుడు కరివేపాకు వేద్దాం దీంట్లో, అప్పుడే ఆ భలే స్మెల్ వచ్చిద్ది. ఒకసారి తిప్పుకొస్తాను. ఇప్పుడు ఇది కొంచెం మెదిగింది కదా, దీంట్లో ఎల్లిపాయలు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కడిగి పెట్టుకుందాం, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మీరు ఎప్పుడు చూడలేదు కాబట్టి ఇది మిక్సీకి వేసుకుందాం పేస్ట్ లాగా.
మరి ఇప్పుడు ధనియాలు వేసావు, తెల్లగడ్డ వేసావు, మరి కొబ్బరి?
ఇది దీంట్లో రసంలో వేయకూడదు కొబ్బరి ఎప్పుడైనా కూడా. ఇలా వేసుకుంటే ఇప్పుడు తిప్పంగానే చూడు స్మెల్ ఎలా వచ్చిద్దో. ఇది రోట్లో దంచ రావాలంటే మాత్రం చాలా టైం పట్టిద్ది రోట్లో చేయాలంటే. అంటే కరివేపాకు మెత్తగా రావాలి కదా. ఇది ఇది మిరియాల రసంలోకి వేసేది. ఇప్పుడు ఇదిగో తెరులుతున్నాయి చూడు, మనం వేసేలోపు తెరులుతున్నాయి కదా, ఇది వేసేసుకుందాం. అంటే ఎక్కువ పోపు గింజలు అవన్నీ వేసంటే పిప్పాలు అడుక్కు చేరుద్ది కానీ ఏం ఉండదు.
రసాలు ఎన్ని రకాలు ఉంటాయి మొత్తం?
రసం నాది చింతపండు చారు, ఈ టా మిరియాల చారు, మిరియాల రసం అంటారు. ఇంక చి మామూలుగా నాకు తెలిసి ఇంక టమాటా రసం అని టమాటా ఎక్కువ వేసుకుంటారు. మూడు నాకు నాకు తెలిసి అయితే మూడు రసాలు లాగా చారు అంటాం, ఎక్కువ రసం అనం. ఇది ఒక్కటే మిరియాల రసం అంటారు. కొరవి చింతపండు చారు అంటారు. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఏమన్నా ఉప్పు చూసుకుని ఒకసారి వేసుకుందాం. బాగా మరగనిచ్చామంటే అది ఆల్రెడీ మరుగుతుంది, అలానే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మరగనిచ్చామంటే అది పొంగిపోకుండా మరగనివ్వాలి ఎప్పుడైనా కూడా. పొంగిపోయిందంటే టేస్ట్ అనేది దాంట్లో ఎక్కువ పోద్ది అనమాట. పప్పు చారేనా సూపర్ ఉంది. నాకు నేను సూపర్ అని చెప్పకూడదు, నేను చెప్పట్లేదు, అనక మీకు తిన్నప్పుడు తెలిసిద్ది కదా.
హ్మ్.
కానీ దీంట్లో ఏంటంటే కొంచెం ఉప్పు ఎక్కువ పట్టిద్ది, చింతపండే కాబట్టి ఉప్పు ఎక్కువ పట్టిద్ది. ఇది సిమ్లో పెట్టుకొని అదే మరుగుతుంటుంది స్లోగా. చూడు ఎలా మరుగుతుందో, అదంతా ఒక తెట్లాగా వచ్చి మనం వేసింది కూడా అంతా పట్టిద్ది ఆ చారుకి. సిమ్లో పెడుతున్నాను. ఇప్పుడు బెండకాయ కడుక్కొని అది కట్ చేసుకుని తాలింపులు వేద్దాం. ఇప్పుడు గుడ్లు కూడా ఉడికినాయి. అసలు ఏడు నిమిషాలు అంటారు ఉడకటం. ఫస్ట్ నీళ్ళు తెల్లిన దాకా ఉంచి తర్వాత ఏడు నిమిషాలు ఉంటే సరిపోద్ది. లేదు ఏడు కాదనుకుంటే ఏడు నుంచి పది నిమిషాల లోపు ఆపేసుకుంటే గుడ్లు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఎక్కువసేపు ఉడికితే ఇది ఉంటుంది కదా ఎల్లో, అది అది పైన నల్లగా అయ్యిద్ది. అన్నం కూడా ఇంకా నీరు తీయలేదు, ఇంకొంచెం సేపు ఉంచుకున్నాం. శుభ్రంగా కడుక్కున్నామంటే, నేను ఎక్కువ చూపించను కడిగేది అది చూపించను ఎందుకులని. ఇంక కోసుకుందాం. ఇప్పుడు ఇది ఎందుకు నల్ల నల్లగా అయినాయి, తీసి పడేస్తాను. ఇప్పుడు ఇప్పుడు రసం చేస్తారు కదా, మళ్ళీ ఇది ఎందుకు చేస్తున్నారు అనుకుంటారేమో. రసం పచ్చడి వేసుకొని మా వాళ్ళు ఒక ముద్ద ఎక్కువ తిన్నా కూడా బెండకాయ తిన్నారంటే ఫ్రీ మోషన్ ఉంటుందండి. తొందరగా అరుగుదలకి వచ్చింది, ఫ్రీ మోషన్ ఉంటుంది. అలా ఎగ్ కూడా ఉడకబెడుతున్నా కదా అందుకు. ఇవన్నీ ఇదిగో ఇది కూడా పొడవుగానే కట్ చేస్తాను. నాకు ఇలా పెట్టి రాదు, నేను అందుకే ఇలా కోసుకుంటాను. ఎందుకంటే కత్తి పెడితే ఈజీగా ఉంటుంది, కానీ చాకుతో కొంచెం ఇబ్బందిగా అనిపించింది. బెండకాయలన్నీ కట్ చేసేది లా కొంచెం ఎక్కువ అయిద్దని తర్వాత కట్ చేసిన చూపిద్దాంలే అని. ఈ మధ్య పొట్టు పొయ్యి మీద చేస్తున్నారు కదా, మళ్ళీ ఎందుకు కింద చేస్తున్నారు అనుకుంటారేమో. ఇక్కడ చేస్తుంటేనే ఇప్పుడు టైం పదకొండు అవుతుంది, అసలు ఉండలేకపోతున్నాం వేడికి. అసలు పొట్టు పొయ్యి మీద ఎలాగ పైన ఎండకి దాన్ని తట్టుకోలేకపోతున్నాం అండి. ఆ పైన ద్రాక్ష చెట్టు పైన గ్రీన్ మ్యాట్ వేయించుకుందాం అనుకుంటున్నాను. అది వేయించుకున్నాక నేను మళ్ళీ పొట్టు పొయ్యి మీద చేసి మీకు చూపిస్తాను. మా వాళ్ళు కూడా అదే ఇష్టపడుతున్నారు ఎక్కువ, పొట్టు పొయ్యి మీద చేసింది టేస్ట్ బాగుంటుంది అలానే చేయమని అడుగుతున్నారు. అందుకు ఒక రెండు రోజులు నెక్స్ట్ వీడియోకి మాత్రం పొట్టు పొయ్యి మీద చేయడానికి ట్రై చేస్తాను. బెండకాయ ఇంకా ఏమో నువ్వు నువ్వు చూసిన వంట కదా ఏమేంటి చెప్తున్నాను, నాకు తెలిసి మీకు చెప్పాలి, మీరు కూడా నేర్చుకుంటారు అన్నట్టు నేను చెప్తున్నాను అండి. ఎవరికైనా ఫ్రీ మోషన్ కానోళ్ళు ఉదయాన్నే రెండు బెండకాయలు కానీ తిన్నారంటే ఫ్రీ మోషన్ బాగా అయిద్దండి. అట్లా ఒక నాలుగైదు రోజులు తిని చూడండి, ఎంత తేడా ఉంటుందో మీకే తెలిసిద్ది. ఇది డైటిషియన్ వాళ్ళు చెబుతారు అనమాట, ప్రతి వాళ్ళు డైట్ చేసే వాళ్ళు కూడా చెబుతారు ఇలా తినండి అని. నేను అందుకే మీకు చెప్తున్నాను, నాకు తెలిసింది మీకు చెప్పాలి అని.
నా వీడియో మొత్తం చూడండి, చూసి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తేనంట పది మంది చూడనీకి ముందుకు వేస్తారంట యూట్యూబ్లో. అది నేను వేరే దగ్గర విన్నాను. మీరు ఒక లైక్ కొట్టారంటే ఇంకా నలుగురు చూడనీకి అవకాశం ఎక్కువ ఉంటుంది. నాకు కూడా మీ సపోర్ట్ ఇచ్చినట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇస్తే నాకు వచ్చి నేను కొత్త కొత్త చేసి చూపిస్తానండి. పాజిటివ్ ఉన్నాయి కానీ ఈ లోపు అది అన్నం కూడా అయింది, ఆఫ్ చేశాను. ఇది తాలింపు వేసేసుకున్నామంటే ఇది ఏగుతుంటుంది. ఈ లోపు ఆ బెండకాయల కూర కూడా కట్ చేసుకోవచ్చు అని ఇప్పుడు అన్ని దీంట్లో అన్నీ వేస్తాను. ఇప్పుడు కొన్ని తాలింపులు కొన్ని వేయరు. అది కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి లేదు, ఇది కొంచెం వేగినాక ఉల్లిపాయ వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ వేస్తున్నాను, అది వేగింది కదా, కొంచెం ఎక్కువే వేసుకుంటున్నా, బెండకాయ ఫ్రై కదా. అలానే కరివేపాకు కూడా వేసేస్తున్నా. నేను ప్రతి ఏడో చెప్తున్నాను, కరివేపాకు ముందు వేస్తే నూనె అనేది చిందిద్ది, అందుకని నేను తర్వాత వేస్తాను. ఉల్లిగడ్డ వేసిన తర్వాతే కరివేపాకు వేస్తాను. ఇది కొంచెం వేగేలోపు నేను ఆ బెండకాయలు కోసుకుంటాను. ఇప్పుడు బెండకాయలు కూడా వేస్తున్నాను. ఉల్లిగడ్డ ఇది పూర్తిగా ఎర్రగా వేగనీకు ఇంత మాత్రం వేగినాక బెండకాయ వేస్తున్నాను. మూత పెడితే జోమ వచ్చింది, ఓపెన్గా పెట్టి వేసుకుంటే జోమ రాకుండా ఉంటుంది. చిన్న మంట పెడుతున్నా, కొంచెం మరిగింది, ఇంక బంద్ చేస్తున్నాను. ఇట్లా వేగింది కదా, సిమ్లో పెట్టి వేయించుకుంటున్నా కాబట్టి ఇంకొంచెం వేగితే బాగుంటుంది. కొద్ది ఇంక ఇప్పుడు మూత పెట్టను, మూత పెట్టామంటే ఇంకా జోమ్ ఎక్కువ వచ్చేసింది. ఇట్లా ఓపెన్లో పెట్టి కొంచెం సేపు వేగనిస్తాను. కొంచెం అడుగు అనుకున్న దాకా వేపామంటే సరిపోతుంది. నేను అప్పుడు వేసి చూపిస్తాను. ఇది ఇట్లా వేగింది కదా, ఇప్పుడు కొంచెం మిరియాల పొడి వేస్తున్నాను. అంటే అన్ని కూరలు అన్ని మసాలా వేస్తుంటాము, నేను దీంట్లో ఏం వేయటం లేదు. ఇది ఇంత మిరియాల పొడి వేస్తున్నా. ఎప్పుడు మసాలా తింటా ఉంటాం కదా, ఒక రోజు కన్నా పొట్టకి సెలవిద్దాం మసాలాకి. అలానే సాల్ట్ వేస్తున్నా కొంచెం, ఇంతే సాల్ట్. ముందు వేసామంటే బెండకాయ లోపల పట్టిద్ది, ఇప్పుడు పైన వేస్తున్నాం కాబట్టి పట్టదు, మనం తినేటప్పుడు కొంచెం తెలిసిద్ది అనమాట.
నేను కొంచెం సాంబార్ పొడి వేస్తున్నా. ఇది ఇంతే. దీంట్లో అంటే కొంచెం లైట్గా మసాలా ఉంటుంది, అది కొంచెం వేస్తున్నా చూడు. ఇంత అయిపోయింది. అన్నిట్లో కొత్తిమీర నాకు నచ్చదండి, నేను కొన్నిట్లోనే వేస్తాను. అలా చారులో కూడా ఇందాక కొత్తిమీర వేయలేదు. ఇప్పుడు ఈ స్టవ్ కూడా బంద్ చేస్తున్నాను. ఇది చారు పెట్టుకొని పక్కన ఇది నంచుకున్నామంటే చాలా బాగుంటుంది. ఎక్కువ పెట్టుకొని తినండి, బాగుంటుంది. గుడ్డు కొంచెం చారు ఇది వేసుకొని కొంచెం పచ్చడి వేసుకున్నామంటే ఈరోజు ఫుల్ ఫుల్ ఇది మధ్యాహ్నం భోజనం. నేను బంద్ చేస్తానండి. ఇప్పుడు చూడండి, చూసి ఒక లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. చేసుకున్న వాళ్ళు పోకండి అండి. అలానే ఉప్పు వేసే కదా చూడు, గుడ్లు అసలు పగలకుండా ఎట్ట వచ్చాయో సిమ్లో ఉడికించుకుంటే. ఇంతేనండి ఈరోజుకు ఓకే అయిపోయింది.